ఈరోజు ఈ స్మార్ట్ కార్డు పంపిణీల కార్యక్రమంలో 4వ వార్డులో ఈరోజు గౌరవనీయ న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు పాల్గొనడం జరిగింది.
వారితో పాటు
అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రజలకు ఈ పథకాలు అమలు చేస్తామని అనేటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అంచెలంచెలుగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని కూటమి ప్రభుత్వ సహకారంతో మన గౌరవ
మా నెక్స్ట్ సబీరా, నసీమున్, సలీమా బి,
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తాను ఏ విధంగా ప్రజలకు ఈ వాగ్దానాలు చేశాడో అంచెలంచెలుగా నెరవేర్చుకుంటూ రావడం జరిగింది.
సాబీరా,
మరి ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంలో ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా ఒక పేద ప్రజలకు అయితేమి ఇంటిలో గత ప్రభుత్వంలో ఎంతోమంది చదువుకునే పిల్లలు ఉన్నప్పటికీ ఒక్కరికే వర్తించేది.
మల్లికార్జున నీ కార్డు చుక్కా సుభాషిణి,
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని ఈ ఇంటిలో ఎంతోమంది లబ్ధిదారులు ప్రజలు ఎవరైతే స్కూల్కి పోయే కానీ కాలేజీకి పోయే పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా ఎంతమందిని కూడా 18,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. మరియు సూపర్ 6లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ వసతి కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం ద్వారా ప్రతి ఏటా 3 సిలిండర్లు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కానీ ఇంకా రైతులకు కూడా అండగా ఈ ప్రభుత్వం ఉండడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక భూ రీసర్వే అని చెప్పేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చాలా ఈ వ్యవస్థను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది.
వారితో పాటు
ఎందుకంటే రైతులకు గత ఎన్నో ఏళ్ల నుంచి కూడా పాసు పుస్తకాలు రావడం జరిగింది.
ఆహ్వానిస్తున్నాం.
మరి ప్రత్యేకంగా ఆయన ఈరోజు ఆయన ముద్రతో పాసు బుక్కులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ భూ రీసర్వే వల్ల చాలామంది ఎంతో దాదాపు 40-50 సంవత్సరాల కిందట భూములు కూడా ఈరోజు ప్రభుత్వ భూములు అని చెప్పేసి, లేకుంటే ఇనాం భూములు అని చెప్పేసి శ్మశానానికి సంబంధించినటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఈ రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
మా నెక్స్ట్ సబీరా, నసీమున్, సలీమా బి, సాబీరా,
వాటిని కూడా త్వరగా మన రెవెన్యూ డిపార్ట్మెంటు పరిష్కరించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా భాగంగా ఈరోజు ఎక్కడ లేని విధంగా ఈ సంవత్సరం కాలంలో ఎన్నో IT కంపెనీలను కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థాపించడం జరిగింది.
చుక్కా సుభాషిణి,
దానివల్ల యువతకు ఎంతో ఉపాధి జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా ప్రజలకు ఏ విధమైనటువంటి లబ్ధి జరుగుతుందో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆటో డ్రైవర్లకు కూడా ఈరోజు వారికి ఈ ఉచిత ప్రయాణం వల్ల ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మొన్ననే వాళ్ళకు కూడా 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన కూటమి ప్రభుత్వము చాలా విజయవంతంగా ఈ పాలన చేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం.